మాత్రమే నేనమ్మానయ్యా, నీవు మాత్రమే మా ధైర్యం యేసయ్యా. నేను మాత్రమే నేనమ్మానయ్యా, నీవు మాత్రమే నా ధైర్యం యేసయ్యా. నీ బాహుబలమే నడిపించును, నా స్థితులన్నిటినీ సరిచేయును. నీ బాహుబలమే నడిపించును, నా స్థితులన్నిటినీ సరిచేయును. కృప చూపువాడవయ్యా, నీ పిల్లలకు కృప చూపువాడవయ్యా, కృప చూపువాడవయ్యా, నీ పిల్లలకు కృప చూపువాడవయ్యా. నేను మాత్రమే నేనమ్మానయ్యా, నీవు మాత్రమే నా ధైర్యం యేసయ్యా. నీవు మాత్రమే నేనమ్మానయ్యా, నీవు మాత్రమే నా ధైర్యం యేసయ్యా. నీవు సెలవీయగా జరుగనుదేముంది, వాక్కును పంపగా జరగనిదేముంది. నీవు సెలవీయగా కలుగనిదేముంది, వాక్కును పంపగా జరుగనిదేముంది. సకలము నీదేనయ్యా శ్రీమంతుడా, స్తుతి నీకు పాడెదనయ్యా. సకలము నీదేనయ్యా శ్రీమంతుడా, స్తుతి నీకు పాడెదనయ్యా. సమకూర్చువాడవయ్యా నీ పిల్లలకు సమకూర్చువాడవయ్యా, సమకూర్చువాడవయ్యా నీ పిల్లలకు సమకూర్చువాడవయ్యా. నేను మాత్రమే నేనమ్మానయ్యా, నీవు మాత్రమే నా ధైర్యం యేసయ్యా. నేను మాత్రమే నేనమ్మానయ్యా, నీవు మాత్రమే నా ధైర్యం యేసయ్యా.
అంతే అంతే.
ప్రభు ప్రభు, నిజమైన యేసు నువ్వేనా?
ఎవరు నాయనా నీవు? ఎస్, అవును నాయనా, నీవన్నట్టే.
ప్రభు,
ఏమి నీకు కావాలను?
నాకు నడకలేదు ప్రభు,
చింతించవద్దు.
నన్ను స్వస్థపరచను.
నువ్వు నమ్ముచున్నావా?
అవును అవును తండ్రి.
విశ్వసిస్తున్నావా? తండ్రి, నీ కుమారుని జ్ఞాపం చేసుకుని ఇప్పుడే నీ కుమారుడికి తక్షణ శీఘ్రముగా ఆ మోకాల యొక్క బలహీనత నుండి, అనారోగ్యము నుండి, బంధకముల నుండి తండ్రి నీ నామమును బట్టి ప్రార్థించి ఉన్నాను. అధికారం గల యేసు నామములో విడుదల కలిగి స్వస్థత నొంది శీఘ్రముగా లేచి నిలబడి నడుచునుగాక.
ప్రభు ప్రభు, నీ స్వస్థపరిచాను ప్రభు, స్వస్థపరిచాను ప్రభు.
ప్రభువా, నీకే స్తోత్రము నా తండ్రి. నా మనవులు ఆలకించి నీ కుమారుని స్వస్థపరిచినందుకు నాయన నా నీకు వందనాలు. ఈ కుమారుని తన కుటుంబాన్ని దీవించి నాయన ఆశీర్వదించి నా స్నేహితుణ్ణి మీరు బలపరిచి నాయన మీరే కృప చూపించి మీరే మహిమ పొందమని మీరు ఈ కుమారుడికి ఇచ్చిన స్వస్థతను బట్టి ఘనత మహిమ ప్రభావాలు నీకే ఆరోపిస్తూ అయ్యా మీకే వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ఆమేన్, ఆమేన్. May God bless you నా కుమారుడా.
Thank you sir.
May God bless you, may God bless you. దేవుడు నిన్ను తోడుగా ఉండును గాక. తండ్రి నిన్ను స్వస్థపరిచాడు. యెహోవా రాఫాగా నిన్ను స్వస్థపరిచాడు, నిన్ను బలపరిచాడు, నీకు ఆరోగ్యం ఇచ్చాడు. నేను నీ భార్య, నీ బిడ్డలు, నీ కుటుంబాన్ని దేవుడు ఎన్నడు విడవను, ఎడబాయను. నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండు నా కుమారుడా. సదాకాలం నీ దేవుడైన యేసయ్య నీకు తోడుగా ఉంటాను. నీ హృదయము కలవరపడినవద్దు. నిబ్బరము కలిగి, నిబ్బరము కలిగి, నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండు. నీ దేవుడైన యేసు నీకు తోడుగా ఉంటాడు. Amen, amen, amen. Hallelujah. God bless you, God bless you, God bless you, God bless you, God bless you. దేవుడు నీకు తోడుగా ఉండును గాక. గుండె చెదను బాగా చేసిన వాడాయన. నీ హృదయము కలవరపడినవద్దు, కలవరపడినవద్దు, కలవరపడినవద్దు. ఇదిగో నీ దేవుడనే యెహోవాను సదాకాలం నీకు తోడుగా ఉన్నాను. భయపడక ధైర్యముతో నీవు సంతోషంగా సమాధానంగా వెళ్ళిన సహోదరుడా, దేవుడు నిన్ను బలపరచును గాక. ఆమేన్, ఆమేన్. God bless you, God bless you.